పోయిన వీడియోలో ఎక్స్పో శాటిలైట్ గురించి మాట్లాడాం. అంటే మీరు అంతరిక్షములో బ్లాక్ హోల్స్, కృష్ణ బీలాలు ఎలా పనిచేస్తాయి, వాటి రహస్యాలేంటి, వాటిని ఛేదించడానికి భారతదేశము చేస్తున్న ప్రయత్నాలు. అంటే నాసా తరువాత ఇస్రో అనబడే మన స్పేస్ ఆర్గనైజేషన్ ఇంత ఘనతను సాధించిందని మాట్లాడాం. కానీ ఇంకొక వైపు మీరు చూసారనుకోండి, ఇంటర్నేషనల్ బార్డర్ అంటే మీలో చాలామంది పంజాబ్ వెళ్ళుంటారు, అమృత్సర్ వెళ్ళుంటారు. అక్కడ ఒకసారి మీరు పరిస్థితిని గమనించారనుకోండి, ముఖ్యంగా ఈ ఫిరోజ్పూర్ లాంటి ప్రాంతాలు అంటే పాకిస్తాన్కి చాలా చాలా దగ్గరలో ఉండే మీకు గ్రామాలు. ఇక్కడంతా మొన్న ఒక వీడియోలో మాట్లాడాను మీకు. ఎలాగంటే ఇప్పుడు డ్రోన్లు, చైనా వాడు డ్రోన్లు తయారు చేస్తున్నాడు. లాహోర్లో ఒక ట్రైనింగ్ స్కూల్ ఉంది, అక్కడ నుంచి మీకు ఒక డ్రోన్ని సిద్ధం చేస్తున్నారు. అందులో మీకు మాదక ద్రవ్యాల ప్యాకెట్లను వీళ్ళు ఫిట్ చేస్తున్నారు, ఆయుధాలను ఫిట్ చేస్తున్నారు. పంజాబ్ నుంచి నేరుగా భారతదేశంలోకి పంపిస్తున్నారు. చూడండి, మొన్న ఒక మిత్రుడు, ఈయన ఇండియన్ ఆర్మీలో ఒక మేజర్గా ఉద్యోగం చేసిన ఆయన, ఆయన చెప్తున్నారు, మేము ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఉన్నప్పుడు అటువైపు అటువైపు మేము చూస్తున్నాం అనుకోండి, మీకు పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు లిటరల్గా వేల సంఖ్యలో తుపాకులు పట్టుకొని ఎప్పుడు మనం కాశ్మీర్లోకి వస్తామా అని చెప్పి వాళ్ళు రెడీగా ఉంటారండి. మనకు క్లియర్గా కనిపిస్తారు, కానీ మనము ఏం చెయ్యలేము, ఎందుకంటే వాళ్ళు అటు మీకు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నారు. సో వాళ్ళు ఇండియాలోకి వచ్చేకే మనము వాళ్ళని పట్టుకోగలము. అలాంటి ఒక విచిత్రమైన పరిస్థితులు మేమైతే కళ్ళారా చూసాం. అంటే మీకు వందల లాంచ్ ప్యాడ్స్, వేల సంఖ్యలో తీవ్రవాదులు కాశ్మీర్లోకి వచ్చి ఇక్కడ హింసకు పాల్పడ్డం. తరువాత తరువాత మీరు చూసారనుకోండి, మెల్లగా ఇది తగ్గుతూ వచ్చింది. ఇవాళ మీకు ఎక్కడో దాక్కొని ఒక పది మంది పదిహేను మంది భారతదేశంలోకి వస్తున్నారు. వీళ్ళ షెల్ఫ్ లైఫ్, షెల్ఫ్ లైఫ్ అనకూడదు, అయినా వీళ్ళు తీవ్రవాదులు కాబట్టి వీళ్ళు మ్యాక్సిమమ్ ఒక మూడు నెలలు మాత్రమే కాశ్మీర్లో సర్వే అవ్వగలరు. అంటే మనం అలో చేస్తాము, వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో కనిపెడతాము, ఒక సందర్భంలో వాళ్ళని లేపేస్తాం. ఇది పరిస్థితి. కానీ ఈరోజు మనం ఏంటంటే ఈ డ్రోన్ల ద్వారా జరుగుతున్న దాడి మీరు చూసారనుకోండి, డ్రోన్ సైటింగ్ అంటారు. ఐదు వందల తొంభై మూడు డ్రోన్ సైటింగ్స్ అనేవి మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు చూసింది, పసిగట్టింది. ఐదు వందల తొంభై మూడు అంటే ఎన్ని డ్రోన్లు మీకు అటు పాకిస్తాన్ నుంచి ఇక్కడ భారతదేశంలోకి ఈ పంజాబ్ రాష్ట్రంలోకి వస్తున్నాయో చూడండి. అలాగే మీకు డెబ్బై రెండు కేజీల హెరాయిన్, హెరాయిన్ మాత్రమే డెబ్బై రెండు కేజీలు మనం పట్టుకున్నాం, సీజ్ చేసాం. సో ఇలాగ వస్తూ ఉంటే వాళ్ళ ఆలోచన ఏంటి, ఇండియాను మనము ఈ డిఫెన్స్ రంగములో అంటే మనం వీటిని ఆపాలి కదా. ఆపాలంటే మీకు టెక్నాలజీ కావాలి. టెక్నాలజీ అంటే ఏంటి? Anti drone systems. వీటిని మీరు ఎక్కువ శాతము తయారు చేయడం వలన మీ డిఫెన్స్ ఖర్చులు అనేవి, డిఫెన్స్ బడ్జెట్ అనేవి పెరుగుతూ ఉండాలి. ఇలా మనం ఆర్థికంగా వీక్ అయిపోతాము. ఇది చైనా పాకిస్తాన్ యొక్క ఆలోచన. ఇప్పుడు వాడు కూడా డ్రోన్లు తయారు చేయడానికి ఖర్చు పెడతాడు కదా, దానిని వాడు ఆలోచించాడు. ఎక్కడో కుర్రాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు, వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడము, డ్రోన్లు ఇవ్వడము, వెళ్ళండి రా అని పంపించడం, ఇది వీళ్ళు చేస్తున్న పని. సో ఫైనల్గా ఇవాళ మనము ఒక నిర్ణయం తీసుకున్నాం. మనం ఇంటర్నేషనల్ బార్డర్ని సెక్యూర్ చేయాలి, ఒక్క డ్రోను కూడా ఇండియా టెరిటరీలోకి రాకూడదు. ఈ విధంగా అక్కడ నివసిస్తున్న ప్రజలు, రైతులు, వాళ్ళకి ఒక సెక్యూరిటీ మనం ఇవ్వాలి. సో ఇదంతా మనం నిర్ణయించుకొని ఇవాళ నెక్స్ట్ సిక్స్ మంత్స్లో మొత్తం ఇంటర్నేషనల్ బార్డర్, అది లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అవ్వచ్చు, లైన్ ఆఫ్ కంట్రోల్, ఇంకా చెప్పాలి అంటే మీకు ఇటువైపు ఇండో మయన్మార్ బార్డర్ అని అంటారు. ఇక్కడ ఫ్రీ మూమెంట్ రెజిమ్ అని ఉందండి. అంటే ఒక పదహారు కిలోమీటర్లు ఇది మీకు బఫర్ ఏరియా. భారతదేశానికి సంబంధించిన ట్రైబల్ ప్రజలు వీళ్ళు మయన్మార్లోకి వెళ్ళొచ్చు. అలాగే మయన్మార్, బర్మా, అందులో ఉన్న ప్రజలు నేరుగా భారతదేశంలోకి రావచ్చు. సరిహద్దులు మిజోరాం అనండి, మీకు నాగాలాండ్ లాంటి ప్రాంతాలు మయన్మార్ నుంచి వాళ్ళు డైరెక్ట్గా పదహారు కిలోమీటర్ల దాకా ఎటువంటి వీసా లేకుండా డైరెక్ట్గా వాళ్ళు రావచ్చు అని చెప్పి మన మధ్య ఒక ఒప్పందం. ఇవాళ మయన్మార్లో పరిస్థితి ఏంటో మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ కూడా ఇక మీదట యాంటీ డ్రోన్ సిస్టమ్స్ అనేవి మనం ఫిట్ చేయబోతున్నాం. కొన్ని వేల కిలోమీటర్ల వరకు కూడా మీకు ఇలాగ యాంటీ డ్రోన్ సిస్టమ్స్ ఉంటాయి. దాంతో మనం ఏం చేసాము, ఈ ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ అనే దాన్ని ఆపేసాం. ఇది చాలా పెద్ద న్యూస్ ఫ్రెండ్స్. ఎందుకంటే మయన్మార్లో ఆ చుట్టుపక్కల ఉండే ట్రైబల్ ప్రజలతో ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి చుట్టాలే ఉంటారండి, బంధువులే ఉంటారు. మా అన్నయ్య అంటారు, మా అక్కయ్య పెళ్లి చేసుకొని మీకు మయన్మార్కి వెళ్ళింది, మీకు వస్తూ ఉంటుంది, ఇలా ఉండేది. కానీ వాళ్ళ ఎంతలాగా తీవ్రవాదులు పెరిగిపోయారంటే మిలిటెంట్స్ యొక్క యాక్టివిటీస్, అంటే మేము ట్రైబల్ ప్రజలు అని చెప్పుకొని ఇండియాలోకి రావడము, ఇండియా నుంచి మయన్మార్కి వెళ్ళడము, ఇదంతా పెరగడముతో నెక్స్ట్ సిక్స్ మంత్స్ భారతదేశం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం ఏంటంటే, మీకు పాకిస్తాన్ నుంచి ఒక డ్రోన్ వచ్చినా, చైనా నుంచి ఒక డ్రోన్ వచ్చినా, అలాగే మీకు మయన్మార్ నుంచి అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ ఏది వచ్చినా కూడా దాన్ని పర్ఫెక్ట్గా మనం స్కాన్ చేయగలము. ఇది మన దేశానికి చెందినది కాదు అని మనం గుర్తించగలము. అక్కడక్కడ ఈ డ్రోన్లను మనము షూట్అవుట్ చేయగలం. సో మనం ఇన్నేళ్లలో తీసుకున్న అతిపెద్ద నిర్ణయం ఏంటంటే పాకిస్తాన్, చైనా, మయన్మార్ నుంచి, ఇంకా చెప్పాలంటే బంగ్లాదేశ్ని కూడా కలుపుకోవాలి. ఎందుకంటే బంగ్లాదేశ్లో నుంచి మీకు ఈ మాదక ద్రవ్యాలు తెచ్చేవాళ్ళు, డ్రోన్లను వాడేవాళ్ళు పెరుగుతున్నారండి. ఇదంతా ఒక మోడర్న్ టెక్నాలజీ. మోడర్న్ టెక్నాలజీ అన్నప్పుడు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు అన్నప్పుడు మీకు ఈ దేశాల నుంచి వస్తున్న మీకు ఈ మాదక ద్రవ్యాలు, వీటిని ఆపాలి.
ఆయుధాలు వస్తున్నాయి, ఆర్మ్స్, అమ్యూనిషన్, ఇలాగ నార్కోటిక్స్కి సంబంధించిన మీకు మెటీరియల్. సో ఇవన్నీ ఇండియాలోకి వచ్చి మీకు వివిధ ప్రాంతాల్లోకి వెళ్ళి ఇలా మన యువతను మీరు టార్గెట్ చేయడం అనేది మంచిది కాదు. కానీ ఈ పనులు చేసే తీరాలి, ఇండియా మీద ప్రతీకారం తీర్చుకోవాలి. వీళ్ళు మెల్లమెల్లగా ఒక గ్లోబల్ పవర్గా ఎదుగుతున్నారు. ఇది చైనాకు మంచిది కాదు, పాకిస్తాన్కి మంచిది కాదని వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి మనల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఇన్నిన్ని డ్రోన్లు వాడుతున్నారు. ఈరోజు మనము తీసుకున్న నిర్ణయం ఏమిటి అంటే టోటల్గా ఇంటర్నేషనల్ బార్డర్ని సెక్యూర్ చేయాలి. సెక్యూర్ చేయడము అన్నప్పుడు పెద్ద పెద్ద యాంటీ డ్రోన్ సిస్టమ్స్ని ఫిట్ చేయాలి. మీకు ఆ దేశంలోంచి ఏ ఒక అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ కూడా ఇండియా దాకా రాకూడదు అన్న ఒక ఉద్దేశంతో చాలా పెద్ద నిర్ణయం మనం తీసుకున్నాము. సో మరి ఈ వ్యవహారంలో యొక్క కాన్సిక్వెన్సెస్ మీరు చూసారనుకోండి, ఫస్ట్ జరిగేది ఏంటో చెప్పమంటారా? చైనా వాడు డ్రోన్లు తయారు చేసి తీవ్రవాదము కోసం వీటిని పాకిస్తాన్కి ఇస్తున్నాడు అనేది యునైటెడ్ నేషన్స్లో మనము క్లియర్ కట్గా ప్రూవ్ చేయగలం. అంటే వాడి యొక్క డ్రోన్లను మనం లిటరల్గా చూపించగలం. చైనా వాడు నిరాకరిస్తాడు, కాదండి ఇది మా డ్రోన్లు కాదు, ఎవరో మేడ్ ఇన్ చైనా అని చెప్పి రాశారు. సరే, మరి ఎక్కడి నుంచి వచ్చింది? పాకిస్తాన్ నుంచి వచ్చింది. సో నెక్స్ట్ విక్టిమ్ ఎవరు? పాకిస్తాన్. చైనా వాడు నో అన్నాడండి, వాడు యునైటెడ్ నేషన్స్లో పర్మనెంట్ మెంబర్ కాబట్టి ఎవరు కూడా ఏం చెయ్యలేరు, వాడు తన వీటో పవర్ అనేది వాడగలడు. కానీ పాకిస్తాన్ అలా కాదు కదా, కాబట్టి పాకిస్తాన్ ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పి ఆధారాలతో మనము ప్రూవ్ చేయగలం. ప్రూవ్ చేయడం వల్ల ఏమవుతుంది? ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇమీడియట్గా పాకిస్తాన్ మీద ఒక యాక్షన్ తీసుకోవడానికి మనం ఒక మంచి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయగలం. ఇక్కడ మన ఇంటర్నేషనల్ బార్డర్ని సెక్యూర్ చేయడం కాదు, పాకిస్తాన్ని ఇరికించాలి. ఎంతలాగా ఇరికించాలి అంటే మీకు వరల్డ్ బ్యాంక్ అనండి, మీకు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు అనండి, అలాగే అరబ్ దేశాలు, వీళ్ళు ఎవరూ కూడా పాకిస్తాన్కి సపోర్ట్గా ఉండకూడదు, ఎటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఇవ్వకూడదు. ఎందుకు? ఇదంతా కూడా యాంటీ టెర్రర్ యాక్టివిటీస్, ఇండియా వాళ్ళు చేపడుతున్న తీవ్రవాదుల మీద కౌంటర్ మెజర్స్. ఇలాగేమవుతుంది, తీవ్రవాదులను ఎదిరించడంలో భారతదేశము మీకు అగ్రగామి దేశముగా ఉంది. వాళ్ళు వీళ్ళని పట్టుకుంటున్నారు, వీళ్ళ ఆయుధాలను వీళ్ళు సీజ్ చేస్తున్నారు, ఎక్కడ నుంచి వస్తున్నాయో మీకు ఆధారాలతో ప్రూవ్ చేస్తున్నారు. టోటల్గా వాళ్ళ దేశాన్ని కాదు, ఇంటర్నేషనల్ టెర్రరిజంని కూడా ఆపడానికి భారతదేశం ఇంత పెద్ద ప్రయత్నము చేస్తుందని మనం ప్రపంచానికి చెప్పగలం. ఇండియా ఇవాళ చేస్తున్న పని ఒక్క యాంటీ డ్రోన్ సిస్టమ్స్ కాదండి, మొత్తం ఈ డ్రగ్ మాఫియాని మనము ఇలాగ ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి ఎక్స్పోజ్ చేస్తున్నాం, వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అందులో చైనా, పాకిస్తాన్, మయన్మార్ లాంటి దేశాలు ఎంత క్రిటికల్ ఫ్యాక్టర్స్ అనేది ప్రపంచానికి చెప్పాలి. కాబట్టి ఈ యాంటీ డ్రోన్ ఈ సిస్టమ్స్ని మనము ఇవాళ ఇంటర్నేషనల్ బార్డర్లో ఫిట్ చేయడం అనేది ఎన్నో రకాలుగా మనకి ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఒక పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. ప్రపంచానికి మనం ఎన్నో కొత్త కొత్త విషయాలను చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండియా తీసుకున్న నెక్స్ట్ సిక్స్ మంత్స్లో చేయబోతున్నాం అంటున్నాము. మరి దీని యొక్క కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో ఒకసారి మీరు కూడా ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.